ఒక ధైర్యము, శక్తి, యుక్తి ఇవ్వాల్సింది కోరుకుంటూ ఆ భక్తుని. అలాగే ఆయన కూడా ఏదైతే ఇప్పుడు ఎలక్షన్స్లో చాలామంది కష్టపడి పనిచేసి పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చారో వారికి అందరికీ కూడా గుర్తింపు వచ్చే విధంగా మనకు తెలుగుదేశం జనసేనతో పాటు భారతీయ జనతా పార్టీకి న్యాయం జరగట్లేదు, కార్యకర్తల్లో ఆ అభిప్రాయం ఉంది. అందుకనే మీరు తీసుకొని ఏదైతే కార్యకర్తలకు న్యాయం చేసే విధంగా మీరు కూటమి ప్రభుత్వంతో చొరవ తీసుకోవాలని చెప్పేసి కోరుతూ, రాబోయే కాలంలో అందరూ కూడా పార్టీకి సహకరించి, ఇప్పుడు ఎందుకంటే మనకి ఇంకా యాభై అసెంబ్లీ సీట్లు పెరుగుతాయి, దాదాపు పది పార్లమెంట్ సీట్లు పెరుగుతాయి, ఎమ్మెల్సీలు కూడా అదేవిధంగా పెరిగే అవకాశం ఉంది. చాలా పదవులు ఉన్నాయి. కొత్త వారికి మనం.